హలో అండి, ఈరోజు కొత్తగా గార్డెన్ చేసుకునే వారికి చాలా ఉపయోగం ఈ వీడియో. నేను అమెరికా నుంచి రాగానే చేసిన పనుల్లో కొన్ని పనులు గార్డెన్లో చూపిస్తున్నాను. విత్తనాలన్నీ అక్కడి నుంచి తీసుకొచ్చాం, కొన్ని ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ. అవన్నీ ముందు రోజు ఇలా నానబెట్టేసేసి ఒక రాత్రి నానబెట్టామనుకోండి పొద్దున్నే పెట్టేసుకోవచ్చు. ఎవరైనా సరే ఇలా చేసుకోవచ్చు. అన్ని విత్తనాలు అవసరం లేదు. ఇలా మందంగా పైన తోలు మందంగా ఉన్న వాటికి మాత్రమే, స్కిన్ మందంగా ఉన్న వాటికి చేసుకోవాలి, నానబెట్టాలి. చిన్న చిన్న వాటికి అవసరం లేదు. ఇలా పాటి మిక్స్ అంతా ఇక్కడ రెడీగా బస్తాల్లో దొరుకుతుంది. పిల్లలు ఆల్రెడీ వాళ్ళు పెట్టుకోవడానికి రెడీ చేశారు. ఇవన్నీ చిన్న చిన్న కప్స్లోనూ గ్లాసుల్లోనూ ఇలా పెట్టేసుకొని ఈ చిక్కుడు విత్తనాలు ఇలాంటివి ఏంటంటే కొంచెం నానితేనే వస్తాయి. ముందు చెప్పాను కదా స్కిన్ గట్టిగా ఉన్నట్టుగాని అన్నీ చూపించట్లేదు, లెంత్ వీడియో అయిపోతుందని. ఇలా చిక్కుడు వేసాం, బేర, దోస. దోస కూడా మామూలుగా వేసేయచ్చు కానీ నేను నానబెట్టేశాను. ఇండియా నుంచి ములగ విత్తనాలు తీసుకొచ్చాము. వీళ్ళు ఆకు గురించే, వీళ్ళకు ఉండేది నాలుగు నెలలేనండి, ఎక్కువసేపు ఎండ ఉండదు కాబట్టి పంట పండదు. ఈ మా బాబాళ్ళు ఉన్న చోట వంగ విత్తనాలు వంగ విత్తనాలు ఇలా నారు పోసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అదేంటంటే ముందే గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు మనం ఏప్రిల్లో ఆ టైంకే వచ్చేసి ఉండాలి. నేను ఎప్పుడో చేసిన వీడియోని లేట్గా పెడుతున్నాను. ఇది ఆల్రెడీ ఒక బెడ్ వీళ్ళు ఇలా తయారు చేసుకున్నారు లాస్ట్ ఇయర్, ఏంటి కొత్త ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలా దీనిలోనే పెట్టుకుంటున్నారు ఆకుకూరలు అలాంటివి. మళ్ళీ కొత్తగా సాయిల్ మిక్స్ అంతా కొత్తది ఫెర్టిలైజర్ కలిపింది ఇలా వేసేసుకుని వీళ్ళే తయారు చేసుకున్నారండి. ఈ బెడ్ అంతా కూడా ఈజీగా చేసుకోవచ్చు, అన్నీ దొరుకుతాయి, అన్నీ ఫిక్స్ చేసుకోవటం ఇలాగా ఈజీగా ఉంటుంది. నిలబడి చేసేసుకోవచ్చు, వంగుని చేసుకోకుండా. ప్లేస్ కూడా ఒక చోట ఎక్కడో ఒక చోట కొత్త ప్లేస్లో కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చుక్కకూర విత్తనాలు ఇవన్నీ నానబెట్టాల్సిన పని లేదు. ఈ ఆకుకూరలన్నీ కూడా ఇలా జస్ట్ అలా గుచ్చేసి పైన చాలా కొంచెం మట్టి కప్పితే చాలు, ఎక్కువ మట్టి అవసరంలా. ఇకపోతే కొత్తిమీర కోసం ధనియాలు ఇక్కడ వేస్తే వస్తాయి కానీ అంత బాగా ఏమీ రావట్లేదు ఒక్కొక్కసారి, అందుకని చెప్పి అవి కూడా ఇండియా నుంచే తీసుకొచ్చాం. ఇవేంటంటే విత్తనాలు తేకూడదు అంటారు, ఒక్కొక్కసారి తేయట్లేదు, అసలు పట్టుకుంటారు విత్తనాలు తేకూడదు అంటున్నారు. కానీ ఈ మొక్కలంటే ఉన్న ఇష్టంతో ప్రేమతోటి మేము కొన్ని రకాలు తేటం జరిగింది. ఇండియా నుంచే తెచ్చాను ఈ కొత్తిమీర విత్తనాలు. అయితే ఈ రేజ్డ్ బెడ్, స్టాండింగ్ బెడ్ మీదే అన్నీ ఆల్మోస్ట్ ఆకుకూరలన్నీ వేసాం, గోంగూర మాత్రం కింద వేసాం. ఇకపోతే పచ్చిమిరప, టమాటా ఇలాంటివన్నీ నార్లే తెచ్చేసాం. హోమ్ డిపోలోను లోస్లోను ఇలా దొరుకుతాయి చక్కగా ప్యాక్ చేసి. ఇది ఎల్లో జుకీనీ అనమాట. ఈ జుకీనీ అంటే ఇష్టంతో ఒక్క మొక్క తెచ్చాం కానీ బాగా వస్తుంది. ఇలా చక్కగా ట్యాగులు కట్టేసి ఉంటాయి ఏ మొక్కకు ఆ మొక్క. బయ ఇక నారు పోసి వేయటం లేట్ అవుతుందని చెప్పి తెచ్చేసాం. మేము వచ్చేటప్పటికి మే ట్వెల్త్ అలా అయ్యి జట్లాగులు అయిపోయి ఫస్ట్ ఈ మొక్కల పని దగ్గరికే వచ్చాము. ఈ సంవత్సరం వీళ్ళు వేయొద్దని ఊరుకున్నారు, ఎందుకంటే బాగా బిజీగా ఉంటున్నారు, అసలు టైం సరిపోవట్లేదు, మొక్కలు వేసి పాడు చేయటం ఎందుకు, మళ్ళీ వాటికి నీళ్ళు అవి సరిగా పోయి. కానీ మేము వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయటం జరిగిందనమాట. ఇలా టమాటా మొక్కలను అయితే ఒక మొక్కను కింద పెట్టేసి మిగతా అన్ని కుండీల్లో పెట్టేస్తున్నాను.
ఈ ఇది మీకు కొత్త వాళ్ళకి, గార్డెన్ చేసుకునే వాళ్ళకి, ఇండియాలో వాళ్ళకి ఎక్కడికైనా ఉపయోగపడుతుంది. ఇలా మామూలుగా నేల మీద కానీ కుండీలో కానీ ఇలా తువ్వేసేసి నీళ్లు పోసేసి ఇలా ఊరికే నారు చాలా లైట్ వెయిట్ సాయిల్లో పెడతాడు. చక్కగా ఊరికే ఇలా గ్లాస్ని ఇలా మెత్తగా ఇలా అంటే చాలండి, ఒకసారి అంటే చాలు చక్కగా ఇలా మౌల్డ్స్ కేక్ రూపంలో అలా మౌల్డ్ లాగా వచ్చేస్తుంది. దాన్ని చక్కగా పెట్టేసేసి, కాకపోతే ఏంటంటే రెండు మూడు రోజులు ఎండ తగలకుండా చూడాలండి ఈ మొక్కలు ఇలా కొత్తగా పెట్టినప్పుడు. ఇక మిగతా మొక్కలు పచ్చిమిరప మొక్కలు ఇవన్నీ పెట్టడానికి, ఆ క్యాప్సికమ్లు పెట్టడానికి కుండీలు ఆల్రెడీ ఉన్నాయి. ఆ పాత మట్టి తీసి కొత్త మట్టి అంతా వేసేసి రెడీ చేసాం అనమాట ఈ పెట్టడం కోసం. ఈ నాలుగు రకాల కలర్స్ క్యాప్సికమ్ అని చెప్పి ఇచ్చారు, కానీ నాలుగు రకాలు రాలేదులేండి, వేరే కలర్స్ కూడా కాదు, మామూలు పచ్చిమిరపలు వచ్చేసాయి. ఎందుకంటే నేను పెట్టి కూడా చాలా రోజులు అయింది ఈ వీడియో తీసి అని చెప్పాను కదా. అప్పటి నుంచి అటు ఇటు తిరగటం, టూర్లకు వెళ్ళటం, వాటితోటి అసలు ఎడిట్ చేసి పెట్టడానికి కూడా అవ్వలేదు నాకు. ఇది ఇలా పెట్టేసుకోవచ్చు. ఏ మొక్కనైనా సరే మీరు ఇలా చక్కగా గార్డెన్ సాయిల్ అంతా రెడీ చేసేసుకుని ఇలా మొక్కను తీసి పెట్టుకోవచ్చు. ఎండ తగలకుండా మాత్రం ఒక కుండీని బోర్లించటం కానీ లేకపోతే షేడీలో పెట్టడం కానీ చేయాలి నీడలో. ఇలా నేనైతే వీళ్ళ దగ్గర నీళ్లు పోసేసిన తర్వాత పాల మిల్క్ వీళ్ళకి ఇలా ప్యాకెట్స్ రూపంలో వస్తుంది అనమాట. కొంచెం స్ట్రాంగ్గానే ఉంటాయి. ఆ మూత తీసేసి ఆ పైనుంచి గా వెళ్ళటానికి, గాలి వెలుతురు తగలటానికి కింద అడుగు బాగాన ఇలా కట్ చేసేసి పెట్ట పెట్టాను. గాలి ఎక్కువ ఉన్న చోట మాత్రం పడిపోతాయి ఇవి, ఉండవు ఎక్కువసేపు. అయితే కుండీలు అయితే స్ట్రాంగ్గా ఉంటాయి. ఖాళీ కుండీలు ఉంటాయి కదా, అవి బార్లు ఇచ్చేసేయండి. పైనుంచి ఖాళీ ఉండి మళ్ళీ గాలి వెళ్తూ ఉండాలి. అప్పుడు మీకు రెండు మూడు రోజులు హ్యాపీగా మొక్క సెట్ అయిపోద్ది ఈ లోపల. ఇలా ఈ ఎల్లో జుకీనీ తీసుకొచ్చాం కదా, అది నేల మీద అయితే బాగా కాస్తుంది ఎక్కువ కాయలు అని చెప్పేసి దాన్ని మాత్రం నేల మీద పెడుతున్నాను. వీళ్ళకి నేల మీద కూడా ఒక కొంచెం ప్లేస్ ఉంటుందండి, ఇంటి చుట్టుపక్కలంతా లాన్ ఉంటుంది. ఒక ప్లేస్లో మాత్రం ఇలా వెజిటబుల్స్ వేసుకోవటానికి ఒక బెడ్ తయారు చేసుకుంటారు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, లేనాళ్ళు అసలు వదిలేస్తారు అనుకోండి. అది బ్యాక్ సైడ్ గార్డెన్లో పెట్టుకుంటారనమాట. ఇది వీళ్ళ గార్డెన్కి మొదటి నుంచి ఉంది, ఇది పదిహేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉందండి ఇది వీళ్ళకి. అది బాగా గడ్డి వచ్చేస్తుందని చెప్పి మల్చింగ్ షీట్లు కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అవి వేసేసి ఇలా మొక్కలు పెట్టే చాట మాత్రం నేను కట్ చేశాను. ఎందుకంటే పద్దాక మనం వర్షాలు కూడా బాగా పడతాయి, ఎక్కువ ఇదంతా వీడు గడ్డి అసలు పిచ్చి పిచ్చిగా వస్తూ ఉంటుంది అనమాట. అది మనం తీయటం అవి చాలా టైం టేకింగ్. అది ఉన్న టైంలో వీళ్ళకి సరిపోదని చెప్పి ఇలా మల్చింగ్ షీట్ వేసేసి ఈ చిక్కుడు మొక్కలు మాత్రం నేను మధ్యలో ఊరు వెళ్ళి వచ్చేటప్పటికి కొంచెం ఎక్కువ పెరిగిపోయాయి, ముందే వేయాల్సింది. నేను వచ్చి వేసుకుంటాను వీడియోలు తీస్తానని చెప్పి వీళ్ళు అట్టు పెట్టేశారనమాట. అది మళ్ళీ ఇలా గ్లాసుల్లో నుంచి తీసేసి ఇలా పెట్టేసాం అనమాట. లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం నేను వీడియోలు చేసినప్పుడు అమెరికా వచ్చినప్పుడు తెల్ల చిక్కుడు విపరీతంగా కాసింది. వీడియోలో మీరు హార్వెస్ట్ చూడొచ్చు, భలే ఉంటాయి ఈ చిక్కుడు అనమాట. రెండు చెట్లే పెట్టాం, రెండు చెట్లకి చాలా ఎక్కువ వచ్చేస్తాయి. మిగతా రెండు చెట్లు ఇంకా వేరే బాబా వాళ్ళకి, ఇంకా మళ్ళీ ఆ బాబా వాళ్ళకి పంపించడం జరిగిందనమాట, వాళ్ళు పెట్టుకుంటారులే అని. అంటే ఇక్కడ ఏంటంటే టైము ఉన్న సీజన్లోనే తొందరగా కాసేయాలి ఈ మూడు నాలుగు నెలల్లో అని చెప్పేసి నారు ఇంట్లో పెట్టేసి బయటికి తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. ఇలా తవ్వేసేసి కింద పెట్టి వాటిట్లో మాత్రం కంపల్సరీ మళ్ళీ ఎరువు వేసుకోవాలండి. బేర బేర చెట్లు కూడా అంతే, నేల మీద పెడుతున్నాను. ఇది అక్కడ ఒక మూల ఖాళీ ఉంది, దాని మీద పెట్టేసేసి హ్యాపీగా వస్తాయండి. ఒక్క మొక్క పెట్టినా సరే ఇక్కడ బాగా కాస్తాయి. ఎందుకంటే మిగతా చలికాలంలో మా బాబాళ్ళు ఉండే ప్లేస్లో ఎక్కువ చలి, ఆ చలికాలం అన్ని రోజులు నేల అలా వదిలేస్తారు కాబట్టి బాగా ఫెర్టిలైజర్ అంతా అంటే దానిలో ఉన్నవన్నీ అలా ఉండిపోతాయి పోషకాలన్నీ కూడా. అదే మనకైతే ప్రతిసారి వెంట వెంటనే వేసేస్తాం కాబట్టి అంత పంట దిగుబడి రాదు. వీళ్ళకేంటంటే కొన్ని సంవత్సరాలు అలా, కొన్ని నెలలు సారీ కొన్ని నెలలు అలా వదిలేస్తారు కాబట్టి అది ఖాళీగా ఉండి దానిలో దానిలోనే ఈ మంచు పడి చక్కగా ఆకులు కుళ్ళి ఉంటాయి అన్నమాట. ఈ చెట్టుకు చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను నేను కుండీ పెట్టడం. ఇది ఒక ఫోర్ డేస్ ఉంచి తీసేస్తే సరిపోద్ది, ఈ లోపల మొక్క సెట్ అయిపోద్ది. ఇలా ముందు నాటిన బెండ మొక్కలు ఇలా వచ్చాయి. ఇది జుకీనీ మాత్రం నారు తెచ్చి పెట్టాం కాబట్టి చూడండి అప్పుడే ఎలా వచ్చేసిందో. ఇలా విత్తనాలు తెచ్చి పెట్టడం కష్టం అనుకుంటే ఇప్పుడు ఆ జుకీనీ లాగా నారులే దొరుకుతున్నాయంట. పొట్ల, బేరా, సొర కొన్ని ప్రదేశాల్లో కాలిఫోర్నియా, టెక్సాస్ వైపు అక్కడ ఇంకా ఈజీగా పండించుకోవచ్చండి, ఎండలు ఎక్కువ కాబట్టి. ఇవన్నీ కష్టం అనుకున్న వాళ్ళకి అలా చేయొచ్చు, లేదనుకుంటే ఈజీగా ఇక్కడ చిన్న బెడ్ మీద ఎన్ని రకాలైనా పండించవచ్చండి, అంత బాగా వస్తాయి. ఇక్కడ ఒక్క చెట్టుకి బోల్డు కాపు కాస్తుంది. అమెరికాలో మాత్రం హ్యాపీగా మనం కూరగాయలు పండించుకోవచ్చు.